ఇప్పుడు నాకు శత్రువు అంటే మా కోడలు అనమాట. నాకు బయట శత్రువులు ఎవ్వరూ లేరండి, మా కోడల తరపు వాళ్ళే నాకు శత్రువులు. వాళ్ళు నా వీడియోలు చూసినా నన్ను చూసినా కానీ, అబ్బో ఈమెకు ఇంత సోకు అవసరమా, కొడుకు పోయినా కూడా ఏం సోకులు పడుతుంది, ఆమె ఆమె అట్లా అంత తయారు కావాల్సిన అవసరం ఏముంది అనుకుంటారు. నేను ఎవరి కోసమూ నేను తయారు కావట్లేదు, నా కోసమే నేను తయారవుతున్నాను. ఎందుకంటే పొద్దున్నే లేచి మన ముఖం మనం చూసుకుంటే మనకు కొంచెం ఎనర్జీ రావాలి. మనం అందంగా మన కళ్ళకి మనం కనిపిస్తే మనకు కొంచెం ఎనర్జీ వస్తుంది, హుషారుగా ఉండగలుగుతాము, మన ఏ పని అంటే ఆ పని మనం చేసుకోగలుగుతాము. కానీ మన ముఖాన్ని మనం అద్దంలో చూసుకున్నప్పుడు చండాలంగా చిప్పుడు చిప్పుడు చీపుడు ముఖంతో, మాసిపోయిన ముఖంతో, పండ్లకు పాసు పెట్టుకొని, కళ్ళకు ఊసు పెట్టుకొని, గలీజ్ గలీజ్గా మన ముఖం మనకే కనిపించింది అనుకో, ఉన్న ఎనర్జీ కాస్త పోతుంది, ఆవుసు కూడా తగ్గుతుంది. మనం యాక్టివ్గా మంచిగా తయారయ్యి మనల్ని మనం చూసుకొని మనం మనం హ్యాపీ చెందడం చెందితే మనకి ఎనర్జీ బాగా పెరుగుతుంది, ఇంకా ఎక్కువ రోజులు ఆవుసు ఉంటుంది, ఎక్కువ రోజులు హ్యాపీ సంతోషంగా బతకగలుగుతాం. ప్రతి ఒక్కరు అలానే, నా వయసు అయిపోయింది, నేను ఎందుకు తయారు కావాలి, నాకు అవసరమా ఇది, నాకు ఇది అవసరమా అని ఎప్పుడు అనుకోద్దండి. మనం బతుకున్నంత వరకు మనం హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా, అందంగా తయారు కావాలి. ఓకేనా?